మంచిగా ఉండాలి, ఇక్కడ వ్యాపారస్తులు మంచిగా ఉండాలని చెప్పిన ఉద్దేశంతో అయ్యగారు తెలుసుకున్న తర్వాత మంచి శుభముహూర్తాన ముహూర్తం చేయాలని చెప్పిన ఉద్దేశంతో ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఇదే సేమ్ ఈ శుభముహూర్తాన మరి కొత్త పత్తిని వేలం పెట్టడం జరుగుతూ ఉంది. ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన మార్కెట్ సెలక్షన్ గ్రేడ్ కార్యదర్శి ఉన్నటువంటి నిర్మల మేడం గారికి, అట్లాగే అర్తి సెక్షన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యదర్శి అయినటువంటి వేద ప్రకాష్ రెడ్డి గారికి, అర్తి సెక్షన్ అధ్యక్షులు లింగన్న గారికి, అట్లాగే కాటన్ సెక్షన్ అధ్యక్షులు వీరన్న గారికి, అట్లాగే మరి ఈనాటి కార్యక్రమంలో భాగస్వామైనటువంటి మార్కెట్ సెలక్షన్ గ్రేడ్ టూ కార్యదర్శి ఇద్దరికి, ఈనాటి కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి రైతు సోదరులకు, అట్లాగే వ్యాపార సోదరులకు, అన్ని సెక్షన్లకు సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు, అధ్య బాధ్యులందరికీ, అట్లాగే గుమాస్ సంఘం వారి అధ్యక్ష కార్యదర్శి వాళ్ళ కార్యవర్గానికి, దళవాయి సంఘం వారి అధ్యక్ష కార్యదర్శి వాళ్ళ కార్యవర్గానికి, అట్లాగే కటాయింపు సంఘం వాళ్ళందరికీ, ఎడ్లబల్ల సంఘానికి, మరి ఈనాటి కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నటువంటి పత్తి సోదరులందరికీ, ఖరీదు వ్యాపార సోదరులందరికీ, రైతు సోదరులకు, ఈ కార్యక్రమంలో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సంతోషకరమైన వాతావరణం లోపల హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సేమ్ అదే రీతిన సంతోషకరమైనటువంటి వాతావరణం లోపల మనందరూ కూడా మీరందరూ కూడా ఈనాటి వేలంపాటలో పాల్గొనాలని, అట్లాగే పాత పత్తికి సంబంధించినటువంటి అంశం నిన్నటి వరకు ఏదైతే ధర ఉందో ఐదు పది ఏ డెబ్బై ఐదు పది దో పచ్చత్త దస్ రూపాయి ఏ పచ్చత్త దస్ రూపాయి దో డెబ్బై ఐదు వందల పది ఏ దో తీన్. వేద ప్రకాష్ సేట్.
ఈరోజు ఇరవయో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగున ఈరోజు వరంగల్ మార్కెట్లో కొత్త పత్తి ఈరోజు జెండా పాట చూసినట్లయితే హైయెస్ట్ ఏడు వేల ఐదు వందల పది రూపాయలు ఈరోజు తీసుకోవడం జరిగింది. డెబ్బై ఐదు వందల పది రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. కొత్త పత్తి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. పాత పత్తి చూసినట్లయితే డెబ్బై ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు ఈ లోపున పాత పత్తి మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. రైతులను గమనించగలరు. ఈరోజు సూకా పల్లికాయ ధర పాతది ఆరు వేల రూపాయలు. పల్లికాయ సూకా కొత్తవి చూసినట్లయితే ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయలు. పచ్చి పల్లికాయ ధర నాలుగు వేల ఆరు వందల రూపాయలు. మక్కలు ఈరోజు కొత్తయి ఇరవై ఆరు వందల నలభై రూపాయలు కొత్త మక్కలు ఈరోజు మార్కెట్లో జెండా పాట అని చెప్పొచ్చు. పసుపు ధర చూసినట్లయితే పదకొండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలకు పసుపు కొనుగోలు చేయడం జరిగింది. తేజ మిర్చి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. త్రీ ఫోర్ వన్ మిర్చి పదిహేడు వేల ఒక వంద బెస్ట్ క్వాలిటీ.
వన్ రకం మిర్చి ఈరోజు పదహారు వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ మిర్చి పద్నాలుగు వేల రూపాయలు బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే. ఇవి అన్నీ కూడా బెస్ట్ డిలక్స్ క్వాలిటీ ఉన్న వాటికి మార్కెట్లో కొనుగోలు చేసిన ఈరోజు ఏసీ నోటీస్ బోర్డు ధరలు అని చెప్పవచ్చు. మార్కెట్లో కొనుగోలు చేసిన ధరలు మీకు ఈరోజు నోటీస్లో చూడొచ్చు మీరు. సో ప్రతిదీ కూడా తేజ కానీ త్రీ ఫోర్ వన్ కానీ వన్ హాట్ కానీ ఇవి బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే రేట్ మంచిగానే ఉంది. మీడియం మీడియంలో క్వాలిటీ ఉన్నట్లయితే పన్నెండు వేల నుంచి పదిహేను వేల లోపు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయని రైతులు చెప్పడం జరుగుతుంది. ఇది ఈరోజు సమాచారం. ఇది నా ధరలో మర్చిపోయినట్లయితే కింద కామెంట్.